పదవ తరగతి గణితం త్రికోణమితి అనువర్తనాలు, page number two ninety nine, అభ్యాసం twelve point one, question number six. Vijay భూమి నుండి ఆరు మీటర్ల ఎత్తుగల భవనంపై నుండి భూమిపైనున్న ఒక లక్ష్యాన్ని అరవై డిగ్రీల నిమ్న కోణంలో బాణంతో ఛేదించాలనుకున్నాడు. విజయ్ నుండి లక్ష్యం ఎంత దూరంలో ఉంటుంది? ఇక్కడ ఆరు మీటర్ల ఎత్తుగల భవనం అన్నాడు. ఈ ఆరు ఆరు మీటర్ల ఎత్తుగల భవనాన్ని మనం ఫస్ట్ గీద్దాం. ఇది నేల, ఏ అనే బిందువు. ఇది ఆరు మీటర్ల ఎత్తుగల ఆ భవనం పైన విజయ్ ఉన్నాడు, ఆరు మీటర్లు. ఇక్కడ నుండి విజయ్ ఏం చేశాడంటే లక్ష్యం ఏదైతే ఉందో దాన్ని సిగా గుర్తించుదాం. సమాంతర రేఖ గీసుకొని దీన్ని సి అనుకుందాం. సి బిందువు ఇది లక్ష్యం. ఈ బి నుండి నిమ్న కోణంలో చూడడం జరిగింది. నిమ్న కోణం అంటే ఇక్కడ ఇది సమాంతర రేఖ, ఇది నిమ్న కోణం. ఎంత నిమ్న కోణం ఎంత? అరవై డిగ్రీలు. ఇది లంబ కోణం. ఇది ఇది అరవై డిగ్రీలు అయితే ఇది కూడా ఈ కోణం కూడా అరవై డిగ్రీలు ఉంటుంది. అంటే ఏకాంతర కోణాలు అంటే రెండు సమాంతర రేఖలను ఒక రేఖ ఖండి ఒక రేఖ ఖండి రెండింటిని ఖండించినట్లయితే ఏకాంతర కోణాలు సమానం కాబట్టి ఇక్కడ అరవై ఉంటే ఇక్కడ కూడా అరవై డిగ్రీలు వస్తుంది. ఇక్కడ ఇది సి అనేది లక్ష్యం. ఇక్కడ బి వద్ద విజయ్ ఉన్నాడు. ఈ బి నుండి సికి మధ్య దూరం ఏదైతే ఉందో అది మనం కనుగొనాలి. ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ రాసుకుందాం values. Angle A C B is equal to అరవై డిగ్రీలు. ఇక్కడ ఏబి అంటే భవనం ఎత్తు ఏబి is equal to ఎంత? ఆరు మీటర్లు. తర్వాత ఇక్కడ బీసీ లక్ష్యం యొక్క దూరం అనేది బీసీ అనేది మనం కనుగొనాలి. ఇక్కడ చూడండి, ఈ కోణం ఉంది, ఈ కోణానికి ఎదుటి భుజం ఉంది. తర్వాత మనం ఆసన్ కర్ణం అనేది కనుక్కోవాలి. ఎదుటి భుజము కర్ణంలోకి సంబంధించి నిష్పత్తి ఏంటిది మరి? Sine sixty, sine sixty degrees. Sine sixty degrees is equal to ఏమని రాసుకోవచ్చు మరి? ఎదుటి భుజం ఏబి బై కర్ణము బీసీ. ఇక్కడ సైన్ సిక్స్టీ అంటే ఏమని రాసుకోవచ్చు? దాని value root three by two is equal A B అంటే ఆరు మీటర్లు బై బీసీ మనం కనుక్కోవాలి. ఈ బీసీని ఇటు తీసుకొద్దాం, దీన్ని ఇటు తీసుకుపోదాం. బీసీ ఇటు వస్తే ఏమవుతుంది? B C is equal to six into ఇటు కుడివైపు ఈ భిన్నం కుడివైపు వచ్చినట్లయితే తలకిందులు అవుతుంది కాబట్టి టూ బై రూట్ త్రీ. ఇక్కడ సిక్స్ని ఏమని రాసుకోవచ్చు మనం? బీసీ is equal to సిక్స్ని ఏమని రాసుకోవచ్చు? టూ ఇంటూ త్రీ అని రాసుకోవచ్చు. Two into three into two by root three అని రాద్దాం. ఇక్కడ త్రీని ఏమని రాసుకోవచ్చు? ఇంకా root three into root three అని రాసుకోవచ్చు. ఈ ఫస్ట్ ఈ రెండు ఇంటూ రెండు ఎంత అవుతుంది? నాలుగు అవుతుంది. ఇంటూ the త్రీని root three into root three అని రాద్దాం by root three. Root three root three cancel. B C is equal to four root three మీటర్లు. అంటే లక్ష్యం యొక్క దూరం ఎంత? నాలుగు రూట్ మూడు మీటర్లు. Thank you for watching. Please subscribe my channel.